తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీ రాంపల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంబేద్కర్ చౌరస్తాలో బస్టాప్ దగ్గర జరిగిన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎల్ నగర్లోని బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్ ఎల్లజాల నాగేష్, మాజీ కోఆప్షన్ నెంబర్ ఎస్ఆర్ఎం అశోక్, గండి అంజయ్య గౌడ్, వర్కాల పెంటయ్య గౌడ్, నక్కిరెడ్డి శంకర్రెడ్డి, పరమేష్, దశరథ్, రాకేష్, రామరెడ్డి, పావనిరెడ్డి, లావణ్యారెడ్డి, సురేందర్, హైలేష్, శ్రీశైలం, ఎల్లేందర్, హరికృష్ణ, రాము, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ జోహార్, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ జోహార్. జై తెలంగాణ, జై జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ జోహార్.
తెలంగాణ యావత్తు పండుగ రోజు ఎట్లా దసరా, దీపావళి ఎట్లా చేసుకుంటామో ఈ రోజు కూడా అట్లే అందరూ పండుగ చేసుకుంటున్నాము. మన జాతీయ పతాకము ఈరోజు ఆవిష్కరించి ఈ యొక్క పండుగ చేస్తున్నాము. అమరవీరుల త్యాగం వలన ఈ మనకు తెలంగాణ ఏర్పడింది. గత నలభై ఏండ్ల నుంచి ఎంత కొట్లాడినా ఆ కాంగ్రెస్ ప్రభుత్వము మనకు చేయలేదు. లాస్ట్కు కేసీఆర్ నిరాహార దీక్షతోనే మనకు తెలంగాణ వచ్చింది. ఆయనను నా నా వ్యక్తిగతంగా మాత్రము ఒక మహాత్మా గాంధీతో పోల్చాలని పోల్చుతున్నాను నేను. ఎందుకంటే ఆయన ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చినందుకు మా అందరి పార్టీ తరపు నుంచి అతనికి కంగ్రాచులేషన్ చెప్తున్నాము. మరియు అమరవీరులకు వాళ్ళకు మన శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉండాలని కోరుకుంటూ ముగించుకున్నాం.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడు తొలి దశ ఉద్యమం భూమి కోసం, భుక్తి కోసం, సాయుధ రైతు పోరాటం కోసం ఉద్యమం జరిగితే, మలిదశ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాల గురించి మన ప్రియతమ నాయకులు తెలంగాణ బాపూజీ కేసీఆర్ గారు చాలా ఎంతో సాహసోపేతమైన ఉద్యమం నిర్వహించి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎవరిని నొప్పియకుండా ఈ యొక్క ఉద్యమం చేసి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉద్యమం చేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ ఉద్యమంలో విజయం సాధించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. పది సంవత్సరాలు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నడిచింది. పది సంవత్సరాలలో నీళ్ల కోసం, నిధుల కోసం ఆనాడు చేసినటువంటి ఉద్యమము ఎన్నో ప్రపంచంలోనే పెద్దదైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. ఆ కాళేశ్వరం కింద ఉన్నటువంటి డ్యాములు ఈనాడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కావాల్సుకొని వాటిని ఏదో ఒక రకంగా తప్పు చూపెట్టి పబ్బం గడుపుకోనికి ఆనాడు ఇంకా రాజకీయాలే చూపిస్తా ఉన్నది. ఎన్నికలప్పుడు ఉన్నటువంటి అబద్ధపు వాగ్దానాలే ఇప్పటికి కూడా కొనసాగుతా ఉన్నది. మరి ఇప్పటికైనా ప్రజలు మేల్కొని మళ్ళీ మన ఉద్యమ నాయకుని ముందుకు తీసుకురాగలరని మనవి.
మరి తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ప్రత్యేక రాష్ట్రం కోసం పుట్టినటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. మరి నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్రోళ్ళందరూ కూడా దోపిడీ చేస్తున్నారని పసిగట్టి తెలంగాణ బిడ్డలందరికీ కూడా ఇవన్నీ దక్కియాలనేటువంటి సంకల్పంతో మరి నాడు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ దచ్చుడో, తెలంగాణ వచ్చేదాకా పట్టు వదలని విక్రమార్కుడు లాగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు, కడుపులో ఉన్న పిల్ల నుంచి కాటికి పోయే ముసలోని దాకా మరి తెలంగాణ అనే నిదానంతో ప్రతి ఒక్కరి గుండెల్లో మరి రగిలించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారి ఉద్యమ పోరాటం వల్లనే మన తెలంగాణ రాష్ట్రం వచ్చిందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి తెలంగాణ రాష్ట్రం మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి ఆర్టికల్ మూడవ ప్రకారం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రము రావడం జరిగింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారి సారథ్యంలో ఎన్నో సంక్షేమ పథకాలు, రైతు బంధు కానీ, రైతు పింఛన్ కానీ, అదేవిధంగా మరి మహిళలకు కానీ ఇట్లాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశాడు. కానీ ప్రజలందరూ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి అబద్ధపు హామీలకు నమ్మి ఓట్లేసి గెలిపించారు. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వము మరి ప్రజలకు ఏం చూపిస్తుంది అంటే ఒట్టి చేయి చూపిస్తా ఉంది. మరి తులం బంగారం ఎక్కడని ప్రశ్నిస్తున్నారు, మీరు ఇచ్చినటువంటి పెన్షన్ పెంచుతామన్నారు, ఆ పథకం ఎక్కడా అని ప్రశ్నిస్తున్నారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు మరి వాళ్ళు చేయకుండా నిర్విరామంగా వాళ్ళ ప్రభుత్వం అనేది వైఫల్యమైంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో మా నాయకుడు కేసీఆర్ గారే, కేసీఆర్ గారిని ఖచ్చితంగా మేము మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తామనేటువంటి నినాదం ప్రజలలో వెళ్ళిపోయింది. రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని తెలియజేస్తూ జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ అవతార దినోత్సవం ఈ రోజు రాంపల్లిలో తెలంగాణ కార్యకర్తలకు అందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఈ రోజే కాదు, ప్రతిసారి కూడా మన అది రాంపల్లిలో ఘనంగా నిలవిస్తారు, అందరు కలుపుకొని అందరు చేస్తారు. కాకుంటే మనకు అధికారం లేదు కాబట్టి వాళ్ళు ఏదో మాట్లాడుతారు, కానీ మనం అధికారం కంపల్సరీ వస్తుంది. ఈ రోజు నిలబడింది అంటే ప్రతి పార్టీ, అలా కాంగ్రెస్ పార్టీ నిలబడదంటే కేసీఆర్ పుణ్యం. కేసీఆర్ ఎన్నో త్యాగాలు చేసిండు, మంచి మంచి చెన్నారెడ్డి పీరియడ్ లో కూడా దేని తీసుకురాని తెలంగాణ కేసీఆర్ తోటి సాధ్యమైంది. ఎంతో మంది అన్నారు ఇది అవుతుందా కాదా అనేది కూడా చాలా మంది ఆలోచన చేసారు, కానీ తీసుకొచ్చి ఇవాళ ఘనత అంటే మహాత్మా గాంధీ కొలవ కొలవాలైన ఎంతో మంది తీసేస్తారు. ఇవాళ కాళేశ్వరం కాళేశ్వరం అంటే పోయింది. మొన్న అన్నాడు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కడితే కొట్టుకుపోయింది అన్నారు. మరి కోమటిరెడ్డి కొంగరెడ్డి కొంచెం తీసిండు అట్లా. మరి ఈ రోజు పోతే పోవచ్చు, కానీ దాన్ని మీరు సర్చ్ చేయాలి. కానీ పోయింది పోయింది అని మీరు పొద్దుగాల అధికారం తినాక మీరు రావా తప్పులు తప్పులు బరాబర్ వస్తాయి. కాకుంటే నిలబడని ఇవాళ రైతులకు రైతు రుణం రైతు రుణం లేదు, బంగారం లేదు, ఏది ఏది కూడా లేదు. ఈ రోజు ఏదో చెప్పుకున్నాం అంత మాత్రం కాదు, కంపల్సరీ నెక్స్ట్ టైం టీఆర్ఎస్ వస్తుంది, అప్పుడు ఇవన్నీ జరుగుతాయి. మనకు ఇంతవరకు రైతు బంధం లేదు. ఎంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి అప్పుడు కూడా రైతులకు లేకుంటే ఈ రోజు వీళ్ళు ప్రభుత్వం చేసి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నట్టు? ఏదో కడ పూట కడుపుకుంటూ నేను సీఎం అయినా అంతవరకే అయినా చెప్తుండు, కానీ వేరే దానికి ఏం లేదు. ఇక్కడికి వచ్చినందుకు అందరికీ, కార్యకర్తలు అందరికీ నా ధన్యవాదాలు చెప్తూ తీర్మానం.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ రాంపల్లి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం చాలా మంది అమరవీరులు తన ప్రాణాలను కోల్పోయి తెలంగాణ రాష్ట్రం రానికి చాలా కృషి చేశారు. అదేవిధంగా మన బాపు కేసీఆర్ చేసిన పనులకు మనకు చాలా దీవించారు అందరూ ప్రజలు. ఈ యొక్క ప్రభుత్వం మళ్ళీ ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరి పెద్ద మనుషులకు నమస్కారం. జై తెలంగాణ.